Praise Lord. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గత రాత్రి అంతా కూడా దేవుడు మనందరికీ మంచి నిద్ర అనుగ్రహించి మరొకసారి ఈ నూతన దినాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానమునకై దేవాదేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయమందు మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. మరొకసారి నాయన మాకు ఇచ్చిన ఈ నూతన దినమునకై నీకు వందనాలయ్యా. ఇదిగో నాయన, నేను నిన్ను బలపరుతున్ననేటటువంటి కార్యక్రమాన్ని మా హృదయంలోనికి, మా జీవితంలోనికి తీసుకొచ్చిన విధానమునకై నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న వాక్యంతో మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడిన ప్రతి మాట మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు నేను ఒక ఉపమానంతో ఈరోజు నేను ఈ యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఒక గ్రామంలో ఒక భర్తను కోల్పోయినటువంటి ఒక విధవరాలు తన కుమారుణ్ణి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులతో ఆ బిడ్డను పెంచుతూ వస్తుంది. అయితే ఆ చిన్న కుమారుడు, ఆ చిన్న బిడ్డ చిన్నప్పటి నుంచి కూడా తన లోపల ఒక భయంకరమైనటువంటి సమస్య తనలో ఉంది. సమస్య ఏదనగా కోపం. ఆ కోపం వల్ల తన చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఆ గ్రామస్తులు కావచ్చు, అందరూ కూడా వారికి దూరం అవుతూ ఉన్నారు. దూరం అవుతున్నటువంటి సమయంలో ఆ తల్లి ముందే తన భర్తను పోగొట్టుకుంది. తన కుమారుడు యొక్క కోపం వల్ల తన కుటుంబీకులను, తన బంధువులను, స్నేహితులను, గ్రామస్తులందరినీ కూడా పోగొట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక ఆ కుమారుడు పెద్దగా అవుతున్న కొలది ఇంకా ఆ కోపం అనే సమస్య ద్వారా వారికి చాలా నష్టం వస్తుంది. ఆ సమయంలో తనకేం చేయాలో అర్థం కాక, ఈసారి ఒకవేళ కుమారుడా నీకు కోపం వచ్చినట్లయితే దయచేసి నువ్వు ఎవ్వరి మీదకి వెళ్ళకు, నేను చెప్పినటువంటి ఒక పని చేయాలి అని చెప్పినప్పుడు ఆ కుమారుడు సరేనమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానని చెప్పేసి అన్నప్పుడు ఆ తల్లి ఒక సుత్తే, ఒక మేకు తీసుకొచ్చి, నీకు కోపం వచ్చిన ప్రతిసారి మన ఇంటిలో ఉన్నటువంటి గోడల్లో కానీ, లేకపోతే తలుపుల దగ్గర కానీ, ఆ తలుపుల పైన కానీ నీకు కోపం వచ్చిన ప్రతిసారి ఒక మేకు తీసుకొని, సుత్తె తీసుకొని గోడకు కానీ లేకపోతే తలుపులకు కానీ నువ్వు దిగ్గొడుతూ ఉండని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ మాటకు సరే అని చెప్పేసి తనేం చేశాడంటే, తన కోపం వచ్చిన ప్రతిసారి మేకు తీసుకోవాలి, గోడలు కొట్టాలి, తలుపులకు కొట్టాలి. ఇలా చేస్తున్నటువంటి సమయంలో బయట నుంచి అయితే సమస్యలు రావట్లేదు, కానీ ఇల్లంతా కూడా మేకులతో, తలుపులన్నీ కూడా మేకులతో నింపబడ్డాయి. ఒక దినము తన యొక్క కోపము దిన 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 దినము తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ వచ్చినప్పుడు తన తల్లి గమనించి, బాబు నీ కోపం తగ్గుతున్నట్టుంది అని అన్నప్పుడు, అవునమ్మా, ఈరోజు ఇప్పుడు నాకు అసలు కోపమే రావట్లేదమ్మా అని చెప్పి ఆ కుమారుడు తన తల్లితో చెప్పినప్పుడు ఆ తల్లి చాలా సంతోషపడి నువ్వు చివరి వరకు ఎక్కడి వరకు అయితే మేకులు కొట్టావో అక్కడి నుంచి ఆ మేకులన్నీ మనం తీసుకుంటూ వద్దామని చెప్పి తన కుమారుని చేత పట్టుకొని ఆ చివరి నుంచి ఆ మేకులు ఒక్కొక్కటి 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 తీసుకుంటూ వచ్చినప్పుడు ఆ మేకులన్నీ తీయడం అయితే జరిగింది. కానీ ఆ గోడలకు ఉన్నటువంటి గాయం, ఆ తలుపులకు ఉన్నటువంటి ఆ మేకులు చేసినటువంటి గాయాలు మాత్రం అది అలాగే ఉన్నాయి. అప్పుడు ఆ కుమారుని చూపిస్తూ, బాబు, నువ్వు కోపంతో దిగ్గొట్టినటువంటి ప్రతి మేకును తలుపులో నుంచి గోడల్లో నుంచి మనము తీయగలిగాము, కానీ వాటికైనటువంటి గాయాన్ని మాత్రము మనం తీసివేయలేము. మేకులు చాలా ఈజీగా తీసుకున్నాం మనం, కానీ ఆ మేకుల ద్వారా గాయపడినటువంటి ఆ గోడలు కావచ్చు, తలుపులు కావచ్చు, ఆ గాయాన్ని మాత్రం మనం తీసివేయలేము అన్నప్పుడు ఆ కుమారుడికి ఆశ్చర్యం అనిపించింది, అర్థం కాలేదు. అప్పుడు ఆ తల్లి అన్నది, ఈరోజు నువ్వు గోడలకు తలుపులకు ఏ రీతిగా అయితే కోపం వచ్చినప్పుడు గాయపరిచావో, మేకులు దిగ్గొట్టావో, అంతకంటే ముందు నీ కోపం వచ్చినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి వారితో కానీ, బంధువులతో ఉన్నటువంటి వారితో కానీ, స్నేహితులతో ఉన్నటువంటి వారితో కానీ చాలా మందికి నువ్వు కోపం వచ్చినప్పుడు అందరి హృదయాన్ని గాయపరిచావు. ఇప్పుడు గాయపరచబడినటువంటి వారందరూ కూడా ఎలాంటి స్థితిలో ఉన్నారంటే, ఇప్పుడు ఈ గోడకు మేకులు దిగ్గొట్టినప్పుడు ఆ మేకలు తీసి వేసిన తర్వాత ఆ గోడలకు ఎలాగైతే గాయాలై ఉన్నాయో, నీవు కోపమైనటువంటి ప్రతి వారు కూడా గాయముల చేత ఈరోజు మనందరికీ దూరంగా ఉన్నారు. అందుకే ఈరోజు ఈ ఒంటరి పరిస్థితి. ఒక భర్తను కోల్పోయి నిన్ను ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి పెంచుతున్న సమయంలో నీ కోపం వల్ల ఈరోజు బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, తోబుట్టులకు, రక్త సంబంధికులకు అందరికీ నేను దూరం అయిపోయాను. ఇక నుంచైనా నీవు కోపం తీసివేయాలి అని అన్నప్పుడు, అమ్మా నా కోపం తగ్గిపోయిందమ్మా, ఇక ఎన్నడమ్మా నేను ఆ కోపం ఇక నా జీవితంలోనికి రానివ్వను, నేను సమాధానంగా ఉంటానమ్మా అని చెప్పి ఆ రోజు ఆ కుమారుడు తన తల్లితో చెప్పడం జరిగిందంట. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా కోపం మనల్ని ఏలుతూ ఉంటది. కొన్నిసార్లు కోపంలో మనం ఏం మాట్లాడతామో మనకు తెలియదు. మనకొచ్చే కోపం వల్ల ఎంత నష్టం జరుగుతుందో అది మనం ఆలోచించము. అందుకే దేవుని వాక్యం బోధిస్తుంది. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనంలో ఒకసారి మీరు గమనించండి. నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుట నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. కోపించుటకు ఏం కలగాలంట? నిదానించాలంట. కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. కోపపడ్డానికి, కోపంతో ఆవేశంతో వచ్చే మాటలు మాట్లాడుతున్న సమయంలో నిదానించాలంట, ఆగాలంట. కోపం వస్తున్నప్పుడు కోపాన్ని తగ్గించుకోవాలంట. ఈరోజు చాలా మంది కోపం వచ్చినప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడతారు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు, ఇష్టానుసారంగా ఆవేశానికి లోనవుతారు. తద్వారా చాలా నష్టపోతారు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యం బోధిస్తుంది, మీరు కోపపడుటకు మీరు నిదానించే వారిగా ఉండాలి. నిదానించేవారుగా కొంచెం ఆలోచించగలగాలి. కోపం వచ్చినప్పుడు ఆలోచించగలగాలి. కానీ కొంతమంది అయితే కోపం వచ్చినప్పుడు ఏం ఆలోచించరండి. ఏది కనబడితే అది ఎత్తి పడేస్తారు, పగలగొట్టేస్తారు, తలలు పగలి కొట్టేస్తారు, గొడవలకు వెళ్ళిపోతారు. మంచిగా చెడు ఏది చూడరండి. కోపం వచ్చినప్పుడు ఆవేశానికి లోనైపోయి చాలా మంది ప్రాణాలు కూడా తీసేటటువంటి వారు ఉన్నారండి. అందుకే దేవుని వాక్యం బోధిస్తుంది, కోపగించేటప్పుడు మీరు నిదానించి ఉండవలెను. అలాగే మీరు ఒకవేళ గమనించినట్లయితే 20 వచనంలో దేవుని వాక్యం ఏమని బోధిస్తుందంటే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుని నీతి అనగా ఆయన చిత్తం, ఆయన ఆలోచన, ఆయన హృదయం, ఆయన వాక్యం. మన జీవితంలో ఏదైనా నెరవేర్చబడాలంటే అది నెరవేర్చబడదు. దానికి కారణం ఏంటి తెలుసా? కోపం. కోపం అనేది మన జీవితంలో ఉండకూడదండి. కోపం అనేది మన జీవితంలో రాకూడదు. ఒకవేళ వచ్చినా ఆ కోపము సూర్యుడు అస్తమించే లోపే ఆ కోపం మనలో నుంచి వెళ్ళిపోవాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం బోధిస్తుంది, గమనిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26 వచనంలో, కోపపడుడి గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం మీలో ఉండకూడదు. సూర్యుడు ఎలాగైతే అస్తమిస్తాడో మీ కోపం కూడా అలాగే అస్తమించాలి, మీ జీవితంలో ఉండకూడదు. కోపపడండి కానీ ఆ కోపం ద్వారా ఆవేశపడకండి, పాపం చేయకండి. ఈరోజు చాలా మంది కోపం వల్ల పాపం చేస్తున్నారు, అందరికీ దూరం అయిపోతున్నారు, అందరితో తగాదాలు పెట్టుకుంటున్నారు, అందరి దగ్గరికి గొడవలకు వెళ్ళిపోతా ఉన్నారు, అందరి దగ్గర శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. కోపము దేవుని నీతిని నెరవేర్చదు, దేవుని వాక్యాన్ని నెరవేర్చదు, దేవుని ఆలోచనను నెరవేర్చదు. కోపము అందరితో సమానంగా సమాధానంగా ఉండనివ్వదు. కోపం మనల్ని లోకం నుంచి వేరు చేస్తుంది. అందుకే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈ దినం మిమ్మల్ని బలపరుస్తుంది. కోపం మీలో నుంచి తీసివేయమని ఆజ్ఞాపిస్తుంది. కోపం దయచేసి మీ హృదయంలో నుంచి, మీ జీవితంలో నుంచి తీసివేసి దేవుని చిత్తాన్ని, దేవుని నీతిని నెరవేర్చే వారిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మీ హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కన్నులు మూసుకోండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా ప్రభువా, కోపం నాయనా ఈరోజు మమ్మల్ని ఎంతగానో నష్టపరిచింది నాయన. కోపం వల్ల మాకు ఎంతోమంది దూరమైపోయారయ్యా. కోపం వల్ల మేము ఈరోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాం నాయన. ఇదిగో నాయన, నీ వాక్యం బోధిస్తుంది, కోపం దేవుని నీతిని నెరవేర్చదంట నాయన. కోపం సూర్యుడు అస్తమించే వరకు నాయన మాలో ఉండకూడదు నాయన. అయ్యా తండ్రి, కోపం వచ్చే సమయంలో కొంచెం నిదానించే వారిగా ఉండగలగాలయ్యా, ఆలోచించగలిగిన వారిగా ఉండగలగాలయ్యా. మా జీవితంలో కోపం రానివ్వకుండా మమ్మల్ని సమాధానపరచండి. మాలో నుంచి కోపాన్ని తీసివేయండి. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిలో ఉన్న కోపాన్ని తీసివేసి ప్రతి వారికి శాంతి సమాధానం దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.